ఎస్సీ వర్గీకరణ అసలు భాషను మాదిగ అమర వీరులకు జోహార్ అమర వీరులకు జోహార్.
జోహార్ జోహార్. జోహార్ జోహార్.
ఎస్సీ వర్గీకరణ అసలు భాష అమర వీరులకు జోహార్ జోహార్.
జోహార్ జోహార్. జోహార్ జోహార్. రామకుప్పం మండలం రామకుప్పం నడిబొడ్డున అంబేద్కర్ విగ్రహం నందు విగ్రహం ఎదుట 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో ఎస్సీ వర్గీకరణ కోసం గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారితో పాటు ఎంతోమంది అమరవీరులు వర్గీకరణ కోసం పోరాడి ఎన్నో కేసులు తనపైన వేసుకొని ఎన్నో లాఠీ దెబ్బలకు గురి అయి ఆఖరికి ప్రాణాలు సైతం లెక్క చేయకుండా మాదిగ జాతి కోసం మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఎంతగానో కృషి చేసినటువంటి వారిలో మనం ఈరోజు ఈ రామకుప్పం నడిబొడ్డున వారి కోసం వారిని తలుచుకుంటూ ఖచ్చితంగా వాళ్ళు ఏదైతే నినాదం ఉందో వర్గీకరణ కోసం నిరంతరం పోరాడతామని వారి అందరికీ మనస్ఫూర్తిగా మనము ఖచ్చితంగా వారితో పాటు ఆ సేవలు అందిస్తామని ఈరోజు తెలియజేసుకుంటూ వారికి నివాళులర్పిస్తున్నాము. కావున రామకుప్పం మండలం చుట్టుపక్కల గ్రామం నుండి విచ్చేసినటువంటి మా మాదిగ జాతి సోదరులు సోదరిమణులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
ఎస్సీ వర్గీకరణ అసలు భాషను మాదిగ అమర వీరులకు జోహార్ అమర వీరులకు జోహార్.
జోహార్ జోహార్. జోహార్ జోహార్.
ఎస్సీ వర్గీకరణ అసలు భాష అమర వీరులకు జోహార్ జోహార్.
జోహార్ జోహార్. జోహార్ జోహార్. రామకుప్పం మండలం రామకుప్పం నడిబొడ్డున అంబేద్కర్ విగ్రహం నందు విగ్రహం ఎదుట 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో ఎస్సీ వర్గీకరణ కోసం గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారితో పాటు ఎంతోమంది అమరవీరులు వర్గీకరణ కోసం పోరాడి ఎన్నో కేసులు తనపైన వేసుకొని ఎన్నో లాఠీ దెబ్బలకు గురి అయి ఆఖరికి ప్రాణాలు సైతం లెక్క చేయకుండా మాదిగ జాతి కోసం మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఎంతగానో కృషి చేసినటువంటి వారిలో మనం ఈరోజు ఈ రామకుప్పం నడిబొడ్డున వారి కోసం వారిని తెలుసుకుంటూ ఖచ్చితంగా వాళ్ళు ఏదైతే నినాదం ఉందో వర్గీకరణ కోసం నిరంతరం పోరాడతామని వారి అందరికీ మనస్ఫూర్తిగా మనము ఖచ్చితంగా వారితో పాటు ఆ సేవలు అందిస్తామని ఈరోజు తెలియజేసుకుంటూ వారికి నివాళులర్పిస్తున్నాము. కావున రామకుప్పం మండలం చుట్టుపక్కల గ్రామం నుండి ఇచ్చేసినటువంటి మా మాదిగ జాతి సోదరులు సోదరిమణులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
ఎస్సీ వర్గీకరణ అసలు భాష మాదిగ అమర వీరులకు జోహార్ అమర వీరులకు జోహార్.
జోహార్ జోహార్. జోహార్ జోహార్.
ఎస్సీ వర్గీకరణ అసలు భాష అమర వీరులకు జోహార్ జోహార్.
జోహార్ జోహార్. జోహార్ జోహార్.